విష్ణు శర్మ కృత పంచతంత్రం మిత్రభేద మిత్రప్రాప్తి ఇరవై నాలుగవ చివరి భాగం రెండు ఎనిమిది ఇరవై నాలుగు. చక్కని తెలుగు అనువాదం చేసిన వారు శ్రీ జీరెడ్డి బాల చెన్నారెడ్డి గారు. వారికి అభినందనలు. నమోవాక. ఎనిమిదవ కథ వృషభ అనుగ శృగాల కథ. కస్మించిదధిష్టానే తీక్ష్ణ విషాదో నామ మహావృషభ ప్రతివసతి స్మ. స చ మదాతిరేకాత్ పరిత్యక్త విజయాయుధ శృంగాభ్యాం నదీతటాని విచారదాన్ విదారయన్ స్వేచ్ఛయా మరకత సదు మక మరకత సదృశాని శస్పాణి భక్షయన్నరణ్యచరో బభూవ. అథ తత్రైవ వనే ప్రలోభకో నామ శృగాలః ప్రతివసతి స్మ. స కదాచిత్ స్వభార్యయా సహ నదీతీరే సుఖోపవిష్టస్తిష్టతి. అత్రాంతరే స తీక్ష్ణ విషాణో జలార్ధం తదేవ పులినమవతీర్ణం తదశ్చ తస్య లంబమానౌ వృషణావలోక్య శృగాల్యా శృగాలో అభిహితః స్వామిన్ పశ్యాశ్చ వృషభస్య మాంసపిండౌ లంభమానౌ యథాస్థిత్ తదేతౌ క్షణేన ప్రహరేణ న వా ప్రతిష్యతః. ఏవం జ్ఞాత్వా భవతా పృష్టానుయాయినా భావ్యం. శృగాల ఆహ ప్రియే న జ్ఞాయతే కదాచిదేతయోః పతనం భవిష్యతి వా న వా తత్కిం వృధాశ్రమాయ మాం నియోజయసి. అత్రస్థావజ్జలార్ధమాగతాన్ మూషకాన్ భక్షయిష్యామి సమం త్వయా మార్గోయం యతస్తేషాం. అపరం యది త్వాముక్త్వాస్య తీక్ష్ణ విషాణస్య వృషభస్య పృష్ఠే గమిష్యామి తదా గచ్చాన్యః కశ్చిదేతత్ స్థానం సమాశ్రయిష్యతి నైతద్యుజ్యతే కర్తుం ఉక్తంచ. పెద్దలు ఏం చెప్పారంటే, యో ధ్రువాణి పరిత్యజ్య అధ్రువాణి నిషేవతే ధ్రువాణి తస్య నశ్యంతి అదృశ్య అదృశ్య అధ్రువం నష్టమేవ చ. ఒకానొక చోట తీక్ష్ణ విషాణుడు అంటే వాడి కొమ్ములు కలిగిన వాడు అనే పేరు గల ఎద్దు ఒకటి.
అది బాగా మదంతో తన గుంపును వదిలిపెట్టి నదీ తీరాలను కొమ్ములతో చీలుస్తూ మరకత మణుల్లాగా బాగా పెరిగిన గరిక అరణ్య సంచారం చేస్తాడు. ఆ అడవిలోనే ప్రలోభకుడనేటువంటి ఒక నక్క ఉంది. అది ఒకనాడు తన బాధ్య భార్యతో నదీ తీరంలో సుఖంగా కూర్చొని, ఇంతలో ఆ తీక్ష్ణ విషాణుడు నీటి కోసం ఆ ఇసుక తిన్న పైన దిగా. అప్పుడు దాని వ్రేలాడే రెండు వృషణాలను చూసి ఆడు నక్క మగనక్కతో ఇలా, స్వామి, ఈ ఎద్దు యొక్క ఆ మాంసపిండాలు రెండు ఎలా ఉన్నాయో చూ చూడు. అందుచేత ఇవి క్షణంలో కానీ జాములో కానీ పడిపోతాయి. ఇలా తెలుసుకొని తాము దాని వెనక్క పోవాలి. మగనక్క అంది, అవి ఎప్పటికైనా పడేదే లేనిది తెలియదు. అలాంటప్పుడు ఎందుకు నన్ను వ్యర్థమైన పనికి ఉపయోగిస్తున్నావు? ఇక్కడ ఉండి నీటికి వచ్చే ఎలుకలు నీతో పాటు భుజిస్తా. ఎందుకంటే వాటి ఎలుకల దారి మరియు నిన్ను వదలి ఈ తీక్ష్ణ విషాణుడి వెంట పోతే అప్పుడు మరొకడు వచ్చి ఈ చోటు ఆక్రమిస్తాడు, ఆశ్రయిస్తాడు. ఇది చేయటం మంచిది కాదు. పెద్దలు ఇలాంటి సందర్భంలో ఒక మాట చెప్పారు. ఎవడు ధృవాలలో అంటే నిశ్చయమైన వాటిని వదిలి నిశ్చయం లేనటువంటి వాటి అంటే శాశ్వతం కాని వాటిని సేవిస్తాడు, ఆశ్రయిస్తాడు. అప్పుడు తాను ఎక్కడ ఉన్నాడు అంటే ఆ ప్రదేశం ధ్రువం, అది అది నశిస్తాయి. అధ్రువం మొదటి నుంచి నశించిందే కదా. శృగాల్యాహ భూ కాపురుషస్యస్త్వం యత్కించిన్ ప్రాప్తం తేనాపి నంతో సంతోషం కరోమి ఉక్తంచ. ఈ విషయంలో పెద్దలు కూడా ఏం చెప్పారో నేను చెప్తున్నా వినవయ్యా. సూపూరా స్యాత్ కునదికా సూపరా సుపూరా మూషకాంజలి సుపూరా స్యాత్ కునదికా సుపూరా మూషకాంజలి సు సంతుష్టః కాపురుషః స్వల్పకేనాపి తుష్యతి. ఆడనక్క మగనక్కతో భర్తతో ఇలా, నువ్వు నీచుడు, ఎందుకంటే లభించిన కొద్ది దాంతోనే సంతోషపడతావు. విజ్ఞులు ఇలాంటి సందర్భంలో ఒక నీతి చెప్పారు. చిన్న వాగు కొద్ది నీటితోనే నిండిపోతుంది. ఎలుక తోసిన అల్ప వస్తువులతో ఆ వాగు కూడా నిండిపోయి ప్రవాహం ఉండదు.
నీచ పురుషుడు కూడా అంటే కొద్ది లాభంతోనే మిక్కిల సంతోషం పొందుతాడు, అది మంచిది కాదు. తస్యాత్ పురుషేణ సదైవోత్సాహవతా భావ్యం. ఉక్తంచ పెద్దలు ఏం చెప్పారంటే, యత్రోత్సాహనమారంభో యత్రాలస్య విహీనత నయ విక్రమ సంయోగ తత్ర శ్రీరచలాధ్రువం. అందువల్ల మగాడనేవాడు పురుషుడు ఎప్పుడూ ఉత్సాహంగా ఉండాలి. ఆ సందర్భంలో విజ్ఞులు ఏం చెప్పారు? ఎక్కడ ఉత్సాహంతో పని ప్రారంభమవుతుందో, సోమరితనం లేకపోవటం ఉంటుందో, నీతి విక్రమ సంయోగం అంటే నీతితో లాభాలు లేక నీతితో వ్యాపారాలు జరుగుతాయో అక్కడ సంపద లక్ష్మి స్థిరంగా ఉంటుంది. తద్దైవమితి నంజింజ్య చయేన్నోద్యోగమాత్పర అనుయోగం వినా తైలం తిలానాం న ఉపజాయతే. కనుక అది భాగ్య అధీనం అని తలచి తన ప్రయత్నం, పురుష ప్రయత్నం ఎవరు వదిలిపెట్టకు. మర్దనం చేయకపోతే నువ్వుల నుండి నూనె వస్తుందయ్యా. దాన్ని మర్దనం చేయడం అంటే పిండాలి గానుగలో వేసి ఆడించాలి, అప్పుడే నూనె. అయ్యో దానికి ఏదో దెబ్బ తగులుతుందంటే రాదుగా. కనుక ప్రయత్నం ఉండాలి. అన్యచ్చ యస్తో కేనాపి సంతోషం కురుతే మందధీర్జ మందధీర్జన తస్య భాగ్యవిహీనస్య దత్తా శ్రీరపి మార్జ్యతే. అంతేకాదు, ఎవడైనా తెలివి తక్కువ మానవుడు కొద్ది దానితోనే సంతుష్టుడవుతాడు. అలాంటి భాగ్యవిహీనుడికి లభించిన సంపద కూడా మొత్తం తుడిచిపెట్టుకుపోతుంది. కృత నిశ్చయినో వంద్యా తుంగిమాన ప్రశస్యతే చాతకాకో వరాకోయం యస్యేంద్రో వారివాహక. స్థిరమైన నిశ్చయం కలవాడు లోకం చేత వాడి స్వకార్యం యొక్క శూరత్వం చేత లోకంలో కొనియాడబడిన వాడవుతాడు. గొప్పతనం ప్రశంసార్హం కాదు. దీనమైన చాతక పక్షి ఏమాటిది, చిన్న పక్షి. కానీ దృఢ నిశ్చయం కారణంగా ఇంద్రుడు దాని దగ్గరకు వచ్చి నీళ్లు ఇస్తున్నాడు.
అపరం మూషక మాంసస్య నిర్వినాశం ఏతౌ చ మాంసపిండౌ పతన ప్రాయో దృశ్యేతే తత్సర్వధా నాన్యథా కర్తవ్యమితి. అధాసౌ తదా కన్య మూషక ప్రాప్తిస్థానం పరిత్యజ్య తీక్ష్ణ విషాణస్య పృష్ఠ అన్వగచ్చత్ అథవా సాద్విధ సాద్విదం ఉచ్యతే. తావత్ స్యాత్ సర్వకృత్యేషు పురుషోత్ర స్వయం ప్రభుః స్త్రీవాక్యా అంకుశ విషణ్ణో యావన్నో ధ్రియతే బలాత్. అలాగే ఎలుకల మాంసం తిని అవి వెగటు చెందాను ఇప్పటిదాకా తెగ తిన్నా. ఈ రెండు మాంసం ముద్దలు పడటానికి సిద్ధమై ఉన్నాయి కనుక అన్ని విధాలుగా వేరుగా ఇంకొక ఆలోచన వద్దు, నేను చెప్పినట్టు చెయ్యి. అప్పుడు ఆ మగనక్క దాన్ని విని ఎలుకలు దొరికే చోటు వదిలేసి తీక్ష్ణ విషాణుని ఎద్దు వెనక తిరగటం ప్రారంభం. పెద్దలు ఈ విషయంలో ఒక నీతి వాక్యం బాగా చెప్పు. ఈ ప్రపంచంలో స్త్రీల మాట అనే అంకుశం చేత పొడవబడిన వాడై బలాత్కారంగా దారి మళ్లింపబడేంత వరకు పురుషుడు సర్వకార్యాలలో స్వయం ప్రభువుగా ఉంటాడు. భార్య మాట వింటే చెడిపోతాడు. అకృత్యం మన్యతే కృతమగమ్యం మన్యతే సుఖం అభక్ష్యం మన్యతే భక్ష్యం స్త్రీవాక్య ప్రేరితో నరః. ఏవం తస్య వృష్ట పృష్ఠతః సభార్య పరిభ్రమం చికా చరకాలమాలయత్ న చ తయో పతనమభవత్ తతశ్చ పతనమభవత్ అభూత్. నిర్వేదాత్ పంచదశే వర్షే శృగాలః స్వభార్యాం ఆహ శిథిలౌ చ సుబద్ధౌ చ ఇత్యాది తయోస్తత్పశ్చాదపి పాతౌ న భవిష్యత్ తత్తదేవ స్వస్థానం గచ్ఛావ అతోహం బ్రవీమి శిథిలౌ చ సుబుద్ధౌ చ ఇతి. అలా ఆ నక్క ఆ ఎద్దు వెనక భార్యతో పాటు తన కరుగు వదిలేసి తిరుగుతూ ఆ నక్క ఉండేటువంటి స్థానాన్ని వదిలేసి చాలా కాలం గడిపింది. ఆ వృషణాలు పడతాయని అది అనుకుంటుంది, అది సహజాతాలు పడవు కదా, కనుక సంభవించాల. అప్పుడు విరక్తితో పైద పదవ పదిహై పదిహేనేళ్ల తరువాత మగనక్క తన భార్యతో ఇలా అన్నాడు. శిథిలౌచ సుబుద్ధౌచ ఇత్యాది శిథిలాలై నాకు బాగా బంధింపబడి ఉన్నాయి. ఈ రెండు అండకోశాలకు ఇక మీదట పతనం జరగదే, అందువల్ల మనం పాత చోటికే వెళదాం. కనుక నేను సోమికులడను అనేవాణ్ణి చెబుతున్నా. శిథిలౌచ సుబుద్ధౌచాది పురుష అహ యద్యేవం తద్గచ్చ భూయోపి వర్ధమానపుర తత్ర ద్వౌ వణిక్పుత్రౌ వసతః ఏకో గుప్తధనః ద్వితీయ ఉపభుక్తధనః తతస్తయో స్వరూపం బుద్ధ్వైకస్య పరః వరః ప్రార్థనీయః యది తే ధనేన ప్రయోజన భక్షితేన తతస్త్వామపి గుప్తధనం కరు అథవా తత్తభోగ్యేన ధనేన తే ప్రయోజనం తదుపభుక్తజనం ధనం కరోమి ఏవముక్త్వా దర్శనం గతః. ఆ పురుషుడు కర్మంచే కర్మ అధిష్టాన పురుషుడు ఇలా చెప్తున్నాడు. అంతకుముందు కథ కాదు. ఇలా అయితే మళ్ళా వర్ధమానపురం వెళ్ళవయ్యా, అక్కడ ఇద్దరు వైశ్యపుత్రులు ఉంటారు. ఒకటి పేరు గుప్తధనుడు, రెండవ వాడి పేరు ఉపభుక్తధనుడు. ఆ ఇద్దరి స్వరూపం ధనం దాచటం, ధనం అనుభవించటం. గుప్తధనుడు అంటే డబ్బు దాచేవాడు, అలాగే ఉపభుక్తధనుడు అంటే డబ్బుని అనుభవించేవాడు. కనుక అందులో ఒకళ్ళని ఎన్నుకో. అనుభవం లేని ధనం ఉపయోగంగా ఎంతో అనుకుంటే నిన్ను గుప్తధనుణ్ణి చేస్తా. అలా కాక దత్తభోగ్యం లభించిన దాన్ని అనుభవించాలి అని అనుకుంటే ధనం ఉపయోగంగా భావిస్తే అది ఉపభుక్తుడిగా చేస్తా అని పలికి అదృశ్యమై. సోమిలకోపి విస్మితమనా భూయోపి వర్ధమానపురం గతః అథ సంధ్యా సమయే శ్రాంతః కథమపి తత్పరం ప్రాప్తో గుప్తధనగృహం పృచ్ఛత్ పృచ్ఛల్లబ్ధ్వా స్థమితసూర్యే ప్రవిష్టః అధాసౌ భార్యాపుత్ర సమేతేన గుప్తధనేన నిర్భత్స్యమానో హఠాత్ గృహం ప్రవిశ్యోపవిష్టః. తతశ్చ భోజనవేళాయాం తస్యాపి భక్తే విహితం వర్జితం కించిదశనం దత్తం. తతశ్చ భుక్త్వా తత్రైవ యావత్ సుప్తా నిషేధే పశ్యతి తావత్ తాపసి ద్వౌ పురుషౌ మంత్రయతః తత్రైకః ప్రాహ భోః కర్తః కిం త్వయా గుప్తధనస్యాన్యోధికో వ్యయో నిర్మితో యస్సోమిలకస్యానేన భోజనం దత్త.
తదయుక్తం త్వయా కృత స అహ భూః కర్మన్ న మమాత్ర దోషః మయా పురుషస్య లాభ ప్రాప్తిర్జా ప్రాప్తిర్ధాతవ్య తత్పరిణతి పునస్తదాయత్తాయ. సోమంకుడు సోమిలకుడు దాన్ని విని ఆశ్చర్యపోయాడు. వర్ధమానపురం వెళ్ళాడు. సాయంకాలం అయ్యింది. అలసిపోయాడు. కష్టం మీద నగరం చేరాడు. గుప్తధరుడి ఇల్లు ఎక్కడా అని అడుగుతూ ఆ ఇల్లు చేరాడు. సూర్యుడు అస్తమించగా ఆ ఇంట్లోకి ప్రవేశం. గుప్తధనుడు భార్యాపుత్రులతో లోనికి రాకుండా వాణ్ణి బెదిరించి అయినా హఠాత్తుగా చొరబడి కూర్చున్నాడు మొండి. తర్వాత భోజన వేళలో అతడికి సోమిలకుడికి భుక్తి భక్తి రహితం అయిన అమర్యాదగా ఏదో కొంత పిండం పారేసినట్టుగా ఇవ్వ ఇచ్చాడు. అతడు అక్కడే తిని పడుకొని నడిరాత్రి ఆ ఇద్దరు పురుషులు వెనక అడవిలో స్వల్పంగా చూసినట్టు వాడు మాట్లాడటం విన్నాడు. అందులో ఒకడు కర్మాధిష్టాన దేవత ఇలా అన్నాడు, ఒరే కర్త కర్మానుష్ఠాన దేవత కర్త, మీరు ఈ గుప్తధనుడి చేత ప్రతిరోజు కంటే అధిక వ్యయం చేయించారా, వాడికి అనవసరంగా భోజనం పెట్టించారు. ఎలా అంటే అతడు సోమిలకుడికి అన్నం పెట్టాడురా, ఇది నీకు సముచితం అయిన పనిక. అతడు ఇలా బయలు చెప్పాడు. అంటే రెండో కర్తృస్థాన దేవ, ఓ కర్మ, ఇందు నా దోషమేం లేదు, నేను పురుషుడికి తగిన లాభప్రాప్తి కలిగించాను, దాని పరిణామం ఆ లాభం నిలపడం నిలవకపోవటం అనేది నీ అధీనంలో, నేను చెయ్యాలి పని చేశాను. అధాసౌ యావదుత్తషత్ తావద్గుప్తధనో విమాచితయా భివమా అభిమా విధ మానో రుజాభిభూతః క్షణం తిష్టతి తతో ద్వితీయేహ్ని తద్దోషేణ కృతోపవాసః సజ్జాతః సోమిలకోపి ప్రభాతే తద్గృహాన్నిష్క్రమ్యోప భుక్తధనం గృహం గత తేనాపి చ అభ్యుత్థానాదినా సత్కృతో విహిత భోజనాచ్ఛాదన సమ్మానస్తస్యైవ గృహే భవ్యమా భవ్యశయ్యాం ఆరుహ్య సుష్వావ తదశ్చ నిషేధే ప్రాహ భో కర్తః అనేన సోమిలక ఉపస్య సోమిలకస్య ఉపకారం కుర్వత్ ప్రభూతో వ్యయం కృతః తత్ కథయ కథయమస్యోద్ధారక విధిర్భవేత్ భవిష్యతి. అనేన సర్వమేతద్వ్యవహారక అగృహాత్ సమానీత. స ఆహ యో కర్మన్ మమ కృత్స్నమేతత్ పరిణతి స్వదాయా స్వదాయత్తాయ. అధ ప్రభాత సమయే రాజపురుషో రాజప్రాసాదజం జీవితమాలాయ సమాయత ఉపభుక్త ధనాయ సమర్పయామాస. తద్దృష్ట్వా సోమిలకశ్చింతయామాస సంజయ రహిత రహితోపి పరమేశ ఉపభుక్త ధనః నాసౌ కౌద్య కుదర్యో గుప్తధనః ఉక్తంచ. పెద్దలు ఏం చెప్పారు? అగ్నిహోత్ర ఫలావేదా శీలవిత్త ఫలం శృతం రతిపుత్ర ఫలాదార దత్తభుక్త ఫలం ధనం. అప్పుడు సోమిలకుడు నిద్ర లేచేసరికి గుప్తధనుడు విషూచి కలరా వంటి రోగంతో బాధపడు. ఆ రోగం వల్ల నిశ్చయం లేక, అంటే వదలలేక కదలలేక ఉంది. అందువల్ల రోగ కారణంగా రెండవ రోజు ఉపవాసం కూడా చేసి అలా సోమిలకునికి ఇచ్చిన ఆతిథ్య వ్యయాన్ని కర్మాధిష్టాన దేవత పూర్తి చేసి, వాడు ఖర్చు పెట్టాడుగా మొదటి రోజున భోజనం, దాన్ని తీరాలంటే వాడికి ఉపవాసం ఉండాలి. అలా చేసింది కర్మ. సోమిలకుడు ప్రాతకాలంలోనే అతడి ఇంట్లోంచి బయటకు వచ్చేశాడు. ఉపభుక్తాన్ని ఉపభుక్త అనేవాడి ఇల్లు చే ఇతన్ని చూడగానే ఉపభుక్తుడు, ఉపభుక్త ధనుడు వాడు, అంటే ధనాన్ని జాగ్రత్తగా ఖర్చు చేశాడు. ఇందాక వాడు ధనాన్ని అసలు ఖర్చు చెయ్యడు. లేచి ఎదురేగి స్వాగతం పలికాడు, భోజనం చేత సత్కరించాడు, సుందరమైన పక్క ఏర్పాటు చేశాడు. అందులో అతన్ని పడుకుంటాడు, నిద్రపోయి. అప్పుడు అర్ధరాత్రి కర్మాధిష్టాన పురుషుడు అంటున్నాడు, ఒరే కర్త, ఇతడు సోమిలకుడికి ఉపకారం సత్కారం చేస్తూ చాలా డబ్బు ఖర్చు చేశాడురా, ఇతన్ని ఎలా ఉద్ధరించాలో తెలుపు. ఇతడు ఇదంతా అంగడి రాసి ఇంటి నుండి తెప్పించాడు, పద్దు పద్దు మీద తెచ్చాడంటే అప్పు మీద తెచ్చి. అప్పుడు కర్తృత్వ అభిమాన పురుషుడు ఇలా అన్నాడు.
Ramana.